భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఎందరో వీర జవాన్లు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సరిహద్దుల దగ్గర శత్రువులను ఎదుర్కొంటూ ఈ దేశాన్ని కాపాడుతున్నారు. అలాంటి సైనికులకు మనమంతా అండగా నిలవాలి. వారి త్యాగాలను ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. సరిగ్గా 6 ఏళ్ల క్రితం బాలాకోట్పై భారత్ ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఈ సమయంలో పాకిస్తాన్ గడ్డపై ప్రమాదవశాత్తు తన విమానంతో సహా పడిపోయినప్పటికీ ఓ వీర జవాన్ ఏమాత్రం భయపడకుండా మీసం మెలేశాడు. అతనే అభినందన్ వర్ధమాన్. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కెప్టెన్గా ప్రస్తుతం అభినందన్ సేవలందిస్తున్నారు. 2021లో ఆయనకు కెప్టెన్గా పదోన్నతి వచ్చింది. కల్నల్ హోదాతో సమానమని చెప్తున్నారు. 2019 సంవత్సరంలో పాకిస్తాన్కు చెందిన F-16 విమానాన్ని తన MiG-21 విమానంతో వెంటాడి కూల్చేసిన ఘనత అభినందన్ సొంతం. ఆయన MiG-21 bison స్క్వాడ్రన్లో సేవలందించారు. 2022 సెప్టెంబర్లో ఈ స్క్వాడ్రన్ నుంచి ఆయన తప్పుకున్నారు. ప్రస్తుతం కెప్టెన్ అభినందన్ ఎక్కడ ఉన్నారనేది చర్చ. పాకిస్తాన్తో జరుగుతున్న ఈ ఉద్రిక్తతల్లో సైన్యంలో ఆయన ఎలాంటి పాత్ర పోషిస్తున్నారనే అంశం గురించి చర్చ నడుస్తోంది. ప్రస్తుతం అభినందన్ వర్ధమాన్ భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న పోరులో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశమే ఉందంటున్నారు నిపుణులు. రక్షణ రంగంలో ఇలాంటి విషయాలు బయటకు చెప్పరు. ఇంటర్నల్గా ఎవరి విధులు ఏమిటనేది ఎవరికి వారికే తెలియజేస్తారు. ఒక్క విషయం కూడా బయటకు రాకుండా ఆర్మీ జాగ్రత్త పడుతుంది. ఎందుకంటే సైనికుల రక్షణ నిమిత్తం ఇలాంటి విషయాలు ఆర్మీ గోప్యంగా ఉంచుతుంది. ప్రస్తుతం ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక ఉన్నత పదవిలో ఉన్నారు. 2019లో కెప్టెన్ అభినందన్ వర్ధమాన్ తన యుద్ధ విమానంతో సహా పాకిస్తాన్ భూభాగంలో పడిపోగా పాకిస్తాన్ సైన్యం అతడిని అదుపులోకి తీసుకుంది. తర్వాత అతన్ని విడిపించేందుకు భారత ప్రభుత్వం సాయశక్తులా కృషి చేయగా అంతర్జాతీయ ఒత్తిడికి తలొగ్గిన పాకిస్తాన్ చివరికి అభినందన్ వర్ధమాన్ను వదిలేసింది. శత్రుదేశంపై ఏమాత్రం భయపడకుండా మీసం మెలేస్తూ అతను మాట్లాడిన వీడియో ఇప్పటికీ వైరల్ అవుతుంది. ఆయన సాహస పరాక్రమాలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వీరచక్ర అవార్డుతో సత్కరించింది. కెప్టెన్ అభినందన్ భార్య టాన్వి మారియా కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోనే పనిచేస్తారు. ఇక పాకిస్తాన్ దాడుల్ని సమర్థంగా తిప్పికొడుతోంది భారత్. పాక్ దాడుల్ని సమర్థంగా తిప్పికొట్టిన భారత్ రక్షణ వ్యవస్థలు సత్తా చాటుతున్నాయి. S-400 defence system, Akash missiles, L-70, Ju-33, Shilka వీటి ముందు పాకిస్తాన్ తేలిపోతోంది. శ్రీనగర్లో ఉదయం 2 పేలుళ్లు జరిగాయి. భారీగా పేలుళ్ల శబ్దాలు వినిపిస్తున్నాయంటున్నారు స్థానికులు. నిన్న రాత్రంతా సరిహద్దు గ్రామాలపై పాకిస్తాన్ కాల్పులు జరుపుతూనే ఉంది. ఇక భారత్ దాడులతో బెంబేలెత్తిపోతుంది పాకిస్తాన్. పాక్ వైమానిక వ్యవస్థ ధ్వంసమైంది. పాకిస్తాన్లో 3 ఎయిర్ బేస్లపై విరుచుకుపడింది భారత్. రావల్పిండిలోని నూర్ఖాన్ వైమానిక స్థావరంపై దాడి జరిగింది. అలాగే చాక్వాలాలోని మురిద్ ఎయిర్ బేస్ ధ్వంసమైంది. షార్కోట్లోని రఫీకి ఎయిర్ బేస్పై విరుచుకుపడింది భారత్. ఇస్లామాబాద్తో పాటు అదేవిధంగా లాహోర్, పెషావర్, రావల్పిండిలో కూడా ఎయిర్ బేస్లను మూసివేసింది పాకిస్తాన్. 4 వైమానిక స్థావరాలతో పాటు మొత్తం పాక్ గగనతలం క్లోజ్ చేశారు. మధ్యాహ్నం 12 గంటల వరకు పాకిస్తాన్ ఎయిర్పోర్ట్లు మూసివేత చేస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పాక్ దాడులను తిప్పికొడుతోంది భారత్. డ్రోన్లను ధ్వంసం చేస్తోంది. ఒక్క డ్రోన్ కూడా మన మీద దాడి చేయలేకపోయింది. పంజాబ్, అమృత్సర్లో కూలిపోతున్నాయి డ్రోన్స్. ఇక ముల్గనీ పోర్ట్ విలేజ్లో కూడా శకలాలను గుర్తిస్తుంది ఆర్మీ. శ్రీనగర్లోని 2 పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ను కూల్చేసింది భారత్.